Hi viewers, welcome to indiaglitz. నేను మీ సంజయ్. సో ఇవాళ మనతో పాటు committee kurrollu సూర్యగా చేసిన యశ్వంత్ అయితే మనతో ఉన్నారు. సో ఆయనతో ఒకసారి మాట్లాడదాం. ఆయన రీసెంట్గా ఒకటి ఏదో సంథింగ్ జరుగుతుంది, ఒకసారి ఆయనతోనే అసలు ఏం జరుగుతుంది ఏంటని తెలుసుకుందాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ సంజయ్.
బాగున్నారా?
ఆ! బాగున్నా సంజయ్.
సో ఏంటి మీ టీం అంతా కలిసి సమ్ వీడియోస్ లాంటివి చేస్తున్నారు, ఏదో థియేటర్ గురించి ఏదో టాపిక్ జరుగుతుంది, ఏంటి అసలు ఏం జరుగుతుంది?
అవునవును. యాక్చువల్లీ మాది <smacks lips> ఇంత పెద్ద హిట్ అయింది గదా! సో, మాకు ఇంతమందికి కాల్స్ వచ్చేస్తున్నాయి వరుస వరుసగా. మాకు థియేటర్స్ కావాలి, మా ఏరియాలో మాకు షోస్ పడట్లేదు. మీరు చెప్పండి, ప్రొడ్యూసర్స్‌కి చెప్పండి, మీ డిస్ట్రిబ్యూటర్స్‌కి చెప్పండి అని తెగ కాల్స్ వస్తున్నాయి. నేను అందరికీ సమాధానం చెప్పలేకపోతున్నా. టైప్ చేయడానికి ఇంత బిజీ షెడ్యూల్‌లో వాళ్ళకి చెప్పడం కావట్లేదు.
అవును.
సో, నేను ఒకటే రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా మన థియేటర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ, చాలా ఏరియాస్‌లో మాకు థియేటర్స్ స్కేర్సిటీ ఉంది. ఒకసారి ఒకసారి దాని గురించి ఆలోచించండి. చూసావు గదా! నువ్వు కూడా చూసావు గదా!
యా.
చాలా రిక్వెస్ట్‌లు వస్తున్నాయండి. ఒకసారి చూడండి దాని గురించయితే.
అంటే ఎందుకని ఇప్పుడు చాలా మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, సో దానివల్ల ప్రాబ్లమా లేకపోతే ఏంటి?
హ్మ్. అంటే వాళ్ళకొచ్చే థియేటర్స్ వాళ్ళకొచ్చాయండి. వచ్చిన తర్వాత అందులో మాది సినిమా బావుంది. సినిమా బావున్నప్పుడు మాకు కూడా ఒకటుండాలి గదా! ఇప్పుడు సినిమా బాలేదు అంటారు. <smacks lips> Cinema బాలేనప్పుడు తీసేస్తే పర్లేదు. ఇప్పుడు బావుండి కూడా మాకు వేరే ఎక్స్‌ట్రా షోస్ పెంచుకుంటే అది ఎగ్జిబిటర్స్‌కి కూడా లాభమే కదా ఇదంతా.
అవును.
సో, మేము కోరుకునేది కూడా అదే. ఒక సినిమా మంచి సినిమా వచ్చినప్పుడు ఇంకా జనాలకి వైడ్ రేంజ్ ఆఫ్ ఆడియన్స్‌కి వెళ్తే బావుంటది. ఇప్పుడు యాక్చువల్లీ ఏమవుతుందంటే సినిమా బావుందంటున్నారు. 3 సార్లు, 4 సార్లు ఎళ్తున్నారు. వీళ్ళందరూ చేసిన వెళ్ళినోళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకో ఇంకో నలుగురిని తీసుకెళ్తున్నారు. బ్రో ఇప్పుడు ఒకసారి నేను అడిగా. మీ మీ ఫ్రెండ్స్‌ని కూడా తీసుకురండి అంటే, బ్రో ఇది సెకండ్ టైమ్ నేను నలుగురిని మా బ్యాచ్‌తో వచ్చాను అని చెప్తున్నారనమాట. We are so happy. వాళ్ళు కూడా ఆ నలుగురు కూడా వేరే వాళ్ళకి చెప్తున్నారు. <smacks lips> So, ఈ టైంకొచ్చినప్పటికి సెకండ్ వీక్ వచ్చినప్పుడు మాకు కొంచెం థియేటర్స్ తగ్గాయి. సో, మాకదే థియేటర్స్ ఉంటే ఇంకా వాళ్ళకి కూడా చూడడానికి బావుంటది కదా! అని అంతే. హ్మ్.
మ్యాక్సిమం ఇప్పుడు ఏంటంటే మూవీస్ అన్నీ రిలీజ్ అయినప్పుడు ఒక 1 వీక్ వరకు థియేటర్స్ ఉంటాయి.
అవును.
సో థియేటర్స్లో ఈ మూవీస్ అన్నీ ఆడతాయి. So 4 movies at a time release అయినాయి ఇప్పుడు రీసెంట్గా నిన్న చూసుకుంటే.
హ్మ్. అవును. అవును.
మరి తర్వాత మళ్ళీ మీకు ఈ 1 వీక్ తర్వాత మళ్ళీ కావాలనుకుంటున్నారా, లేదా ఇప్పుడే ఏమన్నా ఇస్తే బాగుంటుందని?
ఇమ్మీడియేట్‌గా ఏమన్నా వస్తే బావుంటుందండి. ఎందుకంటే ఫ్లో బావుంది గదా! చాలా హైగా ఉంది. మేము థియేటర్స్‌కెళ్ళాం. మన రాయలసీమ సీడెడ్‌కి ఆ ఏరియాకి వెళ్ళాం. Amazing response. నిన్న ఆగస్ట్ 15థ్ వేరే సినిమాలు రిలీజ్ అయినా గానీ మాయి హౌస్‌ఫుల్స్ అవుతున్నాయి. కానీ ఇంకా వేరే థియేటర్స్‌కున్న వాళ్ళకి అడుగుతున్నారనమాట. ఆ ఏరియాస్‌లో లేనోళ్ళు. సో, ఉంటే ఇంకా అవి కూడా హౌస్‌ఫుల్స్ అవుతాయని నమ్ముతున్నాం మేము. <smacks lips>
ఇప్పుడు అంటే ఓవరాల్గా ఎక్కడ ఏపీ తెలంగాణలో చూసుకుంటే ఎక్కడ లేదనమాట ఇప్పుడైతే ఏ థియేటర్లోనూ ఉందా లేకపోతే ఉన్నాయి మెయిన్ మెయిన్ సిటీస్ దగ్గర ఎక్కడ అక్కడ లేదు.
హ్మ్. ఆ! లేదు లేదు. మా థియేటర్స్ మాకున్నాయి. మా థియేటర్స్ మాకున్నాయి. ఎక్స్‌ట్రా షోస్ అడుగుతున్నారు.
ఎక్స్ట్రా షోస్ కావాలి.
ఆ! ఎక్స్‌ట్రా షోస్ అడుగుతున్నారు. నేను చెప్పేదదే. మా షోస్ అన్నీ మాకు నడుస్తున్నాయి. కానీ ఇంకా లేని ప్లేసెస్‌లో షోస్ పెంచండి అన్న రిక్వెస్ట్‌లు ఎక్కువొస్తున్నాయి.
షోస్ పెంచితే
ఎప్పటికి మెసేజెస్ అవన్నీ రిప్లైలు ఇవ్వలేకపోతున్నా నేను అందరికి.
ఓకే. సో ఫైనల్గా డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళు కానీ చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
Thanks అండి. అంటే ఇప్పటి వరకు చాలా ఆదరించారు. మీకు ఒకసారి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒకసారి దాన్ని కూడా కన్సిడర్ చేయండి. మా ప్రొడక్షన్ హౌస్‌కి మీకు చాలామందికి నాకు తెలిసిన డిస్ట్రిబ్యూటర్స్ కూడా నేను మెసేజెస్ ఫార్వర్డ్ చేశాను. మా ప్రొడక్షన్ హౌస్‌లు కూడా నేను పంపాను. ఒకసారి ఏమన్నా ఉంటే అది మీ చేతుల్లోనే ఉంటది. కొంచెం ఒకసారి ఆడియన్స్‌ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకున్న డిమాండ్ బట్టి మాకేమన్నా ఎక్స్‌ట్రా షోస్ ఏమన్నా యాడ్ చేస్తే యాడ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much. ఇప్పటి వరకు ఆదరించారు. Thank you so much. ఇలాగే ఆదరించండి. మన సినిమా ఎక్కడ అప్పుడే ఆగేది కాదు. మీకు తెలుసు అది డిస్ట్రిబ్యూటర్స్‌కి. Thank you. Thank you so much అండి.
ఓకే, thank you అన్న, thank you so much.
Thank you. Thank you Sanjay.
Yeah.
Thank you for the support.
Hi viewers, welcome to indiaglitz. నేను మీ సంజయ్. సో ఇవాళ మనతో పాటు committee kurrollu సూర్యగా చేసిన యశ్వంత్ అయితే మనతో ఉన్నారు. సో ఆయనతో ఒకసారి మాట్లాడదాం. ఆయన రీసెంట్గా ఒకటి ఏదో సంథింగ్ జరుగుతుంది, ఒకసారి ఆయనతోనే అసలు ఏం జరుగుతుంది ఏంటని తెలుసుకుందాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ సంజయ్.
బాగున్నారా?
బాగున్నా సంజయ్.
సో ఏంటి మీ టీం అంతా కలిసి సమ్ వీడియోస్ లాంటివి చేస్తున్నారు, ఏదో థియేటర్ గురించి ఏదో టాపిక్ జరుగుతుంది, ఏంటి అసలు ఏం జరుగుతుంది?
అవునవును. యాక్చువల్లీ మాది ఇంత పెద్ద హిట్ అయింది గదా! సో, మాకు ఇంతమందికి కాల్స్ వచ్చేస్తున్నాయి వరుస వరుసగా. మాకు థియేటర్స్ కావాలి, మా ఏరియాలో మాకు షోస్ పడట్లేదు. మీరు చెప్పండి, ప్రొడ్యూసర్స్‌కి చెప్పండి, మీ డిస్ట్రిబ్యూటర్స్‌కి చెప్పండి అని తెగ కాల్స్ వస్తున్నాయి. నేను అందరికీ సమాధానం చెప్పలేకపోతున్నా. టైప్ చేయడానికి ఇంత బిజీ షెడ్యూల్‌లో వాళ్ళకి చెప్పడానికి అవ్వట్లేదు.
అవును.
సో, నేను ఒకటే రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా మన థియేటర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ, చాలా ఏరియాస్‌లో మాకు థియేటర్స్ స్కేర్సిటీ ఉంది. ఒకసారి ఒకసారి దాని గురించి ఆలోచించండి. చూసావు గదా! నువ్వు కూడా చూసావు గదా!
యా.
చాలా రిక్వెస్ట్‌లు వస్తున్నాయండి. ఒకసారి చూడండి దాని గురించయితే.
అంటే ఎందుకని ఇప్పుడు చాలా మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, సో దానివల్ల ప్రాబ్లమా లేకపోతే ఏంటి?
హ్మ్. అంటే వాళ్ళకొచ్చే థియేటర్స్ వాళ్ళకొచ్చాయండి. వచ్చిన తర్వాత అందులో మాది సినిమా బావుంది. సినిమా బావున్నప్పుడు మాకు కూడా ఒకటుండాలి గదా! ఇప్పుడు సినిమా బాలేదు అంటారు. <smacks lips> సినిమా బాలేనప్పుడు తీసేస్తే పర్లేదు. ఇప్పుడు బావుండి కూడా మాకు వేరే ఎక్స్‌ట్రా షోస్ పెంచుకుంటే అది ఎగ్జిబిటర్స్‌కి కూడా లాభమే కదా ఇదంతా.
అవును.
సో, మేము కోరుకునేది కూడా అదే. ఒక సినిమా మంచి సినిమా వచ్చినప్పుడు ఇంకా జనాలకి వైడ్ రేంజ్ ఆఫ్ ఆడియన్స్‌కి వెళ్తే బావుంటది. ఇప్పుడు యాక్చువల్లీ ఏమవుతుందంటే సినిమా బావుందంటున్నారు. 3 సార్లు, 4 సార్లు ఎళ్తున్నారు. వీళ్ళందరూ చేసిన వెళ్ళినోళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకో నలుగురిని తీసుకెళ్తున్నారు. బ్రో ఇప్పుడు ఒకసారి నేను అడిగా. మీ మీ ఫ్రెండ్స్‌ని కూడా తీసుకురండి అంటే, బ్రో ఇది సెకండ్ టైమ్ నేను నలుగురిని మా బ్యాచ్‌తో వచ్చాను అని చెప్తున్నారనమాట. We are so happy. వాళ్ళు కూడా ఆ నలుగురు కూడా వేరే వాళ్ళకి చెప్తున్నారు. <smacks lips> So, ఈ టైంకొచ్చినప్పటికి సెకండ్ వీక్ వచ్చినప్పుడు మాకు కొంచెం థియేటర్స్ తగ్గాయి. సో, మాకదే థియేటర్స్ ఉంటే ఇంకా వాళ్ళకి కూడా చూడడానికి బావుంటది కదా! అని అంతే. హ్మ్.
మ్యాక్సిమం ఇప్పుడు ఏంటంటే మూవీస్ అన్నీ రిలీజ్ అయినప్పుడు ఒక 1 వీక్ వరకు థియేటర్స్ ఉంటాయి.
అవును.
సో థియేటర్స్లో ఈ మూవీస్ అన్నీ ఆడతాయి. So 4 movies at a time release అయినాయి ఇప్పుడు రీసెంట్గా నిన్న చూసుకుంటే.
హ్మ్. అవును. అవును.
మరి తర్వాత మళ్ళీ మీకు ఈ 1 వీక్ తర్వాత మళ్ళీ కావాలనుకుంటున్నారా, లేదా ఇప్పుడే ఏమన్నా ఇస్తే బాగుంటుందని?
ఇమ్మీడియేట్‌గా ఏమన్నా వస్తే బావుంటుందండి. ఎందుకంటే ఫ్లో బావుంది గదా! చాలా హైగా ఉంది. మేము థియేటర్స్‌కెళ్ళాం. మన రాయలసీమ సీడెడ్‌కి ఆ ఏరియాకి వెళ్ళాం. Amazing response. నిన్న ఆగస్ట్ 15th వేరే సినిమాలు రిలీజ్ అయినా గానీ మాయి హౌస్‌ఫుల్స్ అవుతున్నాయి.
కానీ ఇంకా వేరే థియేటర్స్‌కి ఉన్న వాళ్ళకి అడుగుతున్నారనమాట. ఆ ఏరియాస్‌లో లేనోళ్ళు. సో, ఉంటే ఇంకా అవి కూడా హౌస్‌ఫుల్స్ అవుతాయని నమ్ముతున్నాం మేము.
ఇప్పుడు అంటే ఓవరాల్గా ఎక్కడ ఏపీ తెలంగాణలో చూసుకుంటే ఎక్కడ లేదనమాట ఇప్పుడైతే ఏ థియేటర్లోనూ.
హ్మ్.
ఉందా లేకపోతే?
ఆ!
ఉన్నాయి. మెయిన్ మెయిన్ సిటీస్ దగ్గర ఎక్కడ అక్కడ లేదు.
లేదు లేదు. మా థియేటర్స్ మాకున్నాయి. మా థియేటర్స్ మాకున్నాయి. ఎక్స్‌ట్రా షోస్ అడుగుతున్నారు.
ఎక్స్ట్రా షోస్ కావాలి.
ఆ! ఎక్స్‌ట్రా షోస్ అడుగుతున్నారు. నేను చెప్పేదదే. మా షోస్ అన్నీ మాకు బాగా నడుస్తున్నాయి. కానీ ఇంకా లేని ప్లేసెస్‌లో షోస్ పెంచండి అన్న రిక్వెస్ట్‌లు ఎక్కువొస్తున్నాయి.
షోస్ పెంచచ్చు.
ఎప్పటికి మెసేజెస్ అవన్నీ రిప్లైలు ఇవ్వలేకపోతున్నా నేను అందరికి.
ఓకే. సో ఫైనల్గా డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళు కానీ చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
Thanks అండి. అంటే ఇప్పటి వరకు చాలా ఆదరించారు. మీకు ఒకసారి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒకసారి దాన్ని కూడా కన్సిడర్ చేయండి. మా ప్రొడక్షన్ హౌస్‌కి మీకు చాలామందికి నాకు తెలిసిన డిస్ట్రిబ్యూటర్స్ కూడా నేను మెసేజెస్ ఫార్వర్డ్ చేశాను. మా ప్రొడక్షన్ హౌస్‌లు కూడా నేను పంపాను. ఒకసారి ఏమన్నా ఉంటే అది మీ చేతుల్లోనే ఉంటది. కొంచెం ఒకసారి ఆడియన్స్‌ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకున్న డిమాండ్ బట్టి మాకేమన్నా ఎక్స్‌ట్రా షోస్ ఏమన్నా యాడ్ చేస్తే యాడ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much. ఇప్పటి వరకు ఆదరించారు. Thank you so much. ఇలాగే ఆదరించండి. మన సినిమా ఎక్కడ అప్పుడే ఆగేది కాదు. మీకు తెలుసు అది డిస్ట్రిబ్యూటర్స్‌కి. Thank you. Thank you so much అండి.
Thank you అన్న. Thank you so much.
Thank you. Thank you Sanjay. Thank you for the support.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.